దేవునికి స్తోత్రములు కలుగునుగాక. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో అందరికీ వందనములు తెలియచేయుచున్నాను. ఈ దిన వాక్య ధ్యానము పరిశుద్ధ గ్రంథము నుండి యోహాను రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము ఇరవై వచనము. అయితే మీరు పరిశుద్ధుని వలన అభిషేకము పొందిన వారు గనుక సమస్తమును ఎరుగుదురు. ప్రార్థన. ప్రభువా, ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా. ఈ దినము కొరకై మీరు మాకిచ్చిన అమూల్యమైన వాక్కును బట్టి వందనాలు. ప్రభువా, నీ వాక్యం ప్రకారం మేము జీవించటానికి కృపను దయచేయండి. ఈరోజు మేము చేస్తున్న ప్రయాణాల్లో తోడుగా ఉండండి. బలహీనులను ముట్టి బాగు చేయండి. ప్రభువా తండ్రి, ఈ సమయమందు ఇంకెవరైతే ఇంకా నిన్ను రక్షకునిగా అంగీకరించలేదో ఈ వాక్యం వినటం ద్వారా రక్షకునిగా అంగీకరించడానికి సహాయం చేయమని యేసు నామములో అడుగుచున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఈ వాక్యము రక్షించబడని వారికి కాదు, రక్షించబడిన వారికే. ఈ వాక్యము మారు మనసు పొందని వారికి కాదు, మారు మనసు పొందిన వారికే. మీరు పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు గనుక మొదట మనము దేవుని ఆత్మచేత అభిషేకించబడ్డామా లేదా అనేది మనం ప్రశ్నించుకోవాలి. ఎప్పటి నుంచో దేవుని సన్నిధికి వస్తున్నాం. పరిశుద్ధాత్మ వలన మనం అభిషేకం పొందామా లేదా, ఆత్మతో అభిషేకించబడ్డామా లేదా మనం ప్రశ్న ప్రశ్నించుకోవాలి. ఆత్మ లేనివాడు నావాడు కాడు అని ప్రభువారు చెబుతున్నారు. పరిశుద్ధాత్మ అభిషేకం లేకుండా మనము ప్రభుని చూడలేము. ప్రభుని చూడలేము అనగా ఆయన రెండవ రాకడలో మనం ఎత్తబడబోచున్నాం. అప్పుడు ప్రభుని చూడాలంటే మనకు పరిశుద్ధత కావాలి, పరిశుద్ధాత్మ యొక్క అభిషేకము కావాలి. అయితే మీరు పరిశుద్ధ పరిశుద్ధుని వలన అభిషేకం పొందిన వారు కనుక సమస్తమును ఎరుగుదురు. సమస్తమును ఎరుగుదురు అనగా ఏది చేయాలో ఏది చేయకూడదు అంతా మనకు తెలుస్తుంది. అన్ని ఆ సంప్రదాయాల్లో పాలు పొందాలా వద్దా, లేదంటే ఆరాధన సమయాల్లో వేరే సొంత పనులు చేసుకోవాలా వద్దా, ప్రార్థన మానేసి మరి ప్రార్థనకు బదులుగా ఎక్కడైనా ఫంక్షన్కి వెళ్ళాల్సి వస్తే వెళ్ళాలా వద్దా, ఇవన్నీ కూడా. అందుకే సమస్తము ఎరుగుదురు అని పరిశుద్ధాత్మదేవుడు రాయించారు. అంతా మనకు తెలుస్తుంది. అయ్యో నేను ఎలా అనుకోలేదండి, తప్పు అయిపోయింది అనడానికి అవకాశం లేదు. నిజంగా దేవుని ఆత్మచేత మనం అభిషేకించబడ్డామంటే, పరిశుద్ధాత్ముడు మనలో ఉన్నారంటే తప్పనిసరిగా మనం ఏది చెయ్యాలో అదే చేస్తాం, ఏది చేయకూడదో అది చెయ్యం కదా. ప్రభునందు ప్రియులారా గమనించండి. అంటే మనం వాక్యం ప్రకారం జీవించలేకపోతున్నాం, లోక మర్యాద చొప్పున జీవిస్తున్నాం అంటే అర్థం ఏంటంటే పరిశుద్ధాత్మ అభిషేకం లేదని. కాబట్టి ఒకవేళ పరిశుద్ధాత్మ అభిషేకం లేకపోతే ఇదే సమయం, ప్రభువా నీ ఆత్మతో నన్ను అభిషేకించు ప్రభువా, పరిశుద్ధాత్మతో నన్ను నడిపించండి అని మనం ప్రార్థన చేద్దాం. అటువంటి అభిషేకము ఈ వాక్యం వినుచున్న ప్రతి ఒక్కరికి ప్రభువారు దయచేయునుగాక. God bless you. Praise the Lord.